చూడండి వీడి వేషాలు. హాయ్ గాయ్స్, ఈరోజు 2nd day. ఈరోజు పూజ మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేస్తాం. వెంకటేశ్వర స్వామిని అండ్ ఆంజనేయుని పూజిస్తాం. ప్రసాదంగా అన్నం, పప్పు, చూర్మం, బెల్లం అన్నం. ఇందాక చూసారా, ఒక చిన్న పందిపిల్ల వచ్చిపోయింది. అండ్ ఫైనల్గా ఇలా రెడీ చేసి ప్రసాదం పెడుతున్నారు మా ఆయన.
अबे, एक किसी से डरता नहीं और दूसरा नवाब है।
ఇది లాస్ట్ మరి ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాడో. ఇలా పిలుస్తామండి.
सुनो, सांभळो, बाल गोपाल, संगत भाई आ जाओ।
సేమ్ ఇలానే భోగిస్తాం. తర్వాత సేమ్ ఇలానే నీళ్ళు చల్లుతాం. చీకు చూడండి, వాడిని దండం పెట్టించి ఇక్కడ మా ఆయన, ఆయన కూడా దండం పెట్టాలని వెళ్తుంటే చూడండి వీడి వేషాలు.